అందరికీ నమస్కారం అండి. పెద్ద స్టార్ హీరోస్ కానీ కమర్షియల్ ఎలిమెంట్స్ కానీ లేని ఇది, వీటిని ఆర్ట్ ఫిల్మ్ అనొచ్చో లేదో నాకు తెలీదు. ఆ, కాకపోతే ఏంటంటే ఇటువంటి సినిమాలు బాగున్నాయని మనకు అనిపించడానికి కారణం అన్ని క్రాఫ్ట్స్ కరెక్ట్ గా పనిచేయటం. అంటే డైరెక్షన్ దగ్గర నుంచి, స్క్రిప్ట్ దగ్గర నుంచి, మ్యూజిక్, అన్ని పర్ఫార్మెన్సెస్ అన్ని.
ఆయన ఇప్పుడే వీరాంజనేయులు విహారయాత్ర సినిమా చూశాను. సినిమా అంటే ఇది ఓటీటీ ఫిలిం అని చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా చూసిన చెప్పి నాకు ఒక ఎమోషన్ కానీ ఒక కామెడీ కానీ అన్ని జనరేట్ అయ్యాయి. దీంట్లో ఒక క్యారెక్టర్స్ ఉంటే ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క ఎలివేషన్ చెప్తాను. ఎందుకంటే అన్ని క్యారెక్టర్స్ ఒక్కొక్క ఏడుపు తెప్పిస్తే సినిమాలో అయితే నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ మన నరేష్ గారు అయితే వన్ మ్యాన్ షో అని చెప్తే దీంట్లో బ్రహ్మానంద గారు కానీ ఎవరే కానీ చాలా బాగా చెప్పే యాక్టింగ్ చేశారన్న. దీంట్లో నచ్చింది నాకు ఏంటి డైరెక్షన్ అన్న. డైరెక్షన్ అంటే చాలా సినిమాలు చూసాం కానీ ఇంతకు ముందు ఒక ఓటీటీ సినిమా ఇంత బాగా చేస్తానని అనుకోలేదు. థియేటర్కి వచ్చింది ఇంకా బాగుంది అనిపించింది నాకైతే. ఈటీవీ విన్లో రిలీజ్ అవుతుందన్న. నైన్టీస్ వెబ్ సిరీస్ ఈటీవీ విన్లో రిలీజ్ అయింది. ఇది కూడా ఈటీవీ విన్లో రిలీజ్ అవుతుంది. ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడే వీరాంజనేయులు విహారయాత్ర చూశాను. అంటే సినిమాలో ఇంత ఎమోషన్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా మధ్యతరగతి వాళ్ళ ఎమోషన్స్ ఎంత బాగా చూపించారంటే డైరెక్టర్ అనురాగ్ గారు కళ్ళు చెమ్మగిలిపోయినాయి ఒక నిమిషం. అంటే మనం జీవితంలో మధ్యతరగతి జీవితంలో చాలా బాధలు, చాలా దుఃఖాలు ఉంటాయి. చాలాసార్లు బాధపడుతుంటాం. ఒక వ్యక్తి వలన, అనుకోని సంఘటనల వలన చాలా బాధపడతాం. అంతకంటే ఎక్కువ డబ్బు వల్ల బాధపడతాం. ఆ డబ్బు అవసరం వల్ల బాధపడతాం. దాన్ని చాలా కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఇంకోటి ఏంటంటే ఆ డబ్బు అవసరం వచ్చినప్పుడు మన ఫ్యామిలీలో మన మీద ఉన్న ఎఫెక్షన్, మన ఫ్రెండ్స్, రిలేటివ్స్లలో మన మీద ఎంతమందికి ప్రేమ ఉందనేది కూడా బయటపడుతుంది. దాన్ని చాలా చక్కగా కళ్ళకు కట్టినట్టు డైరెక్టర్ చూపించాడు. ఇంకోటి ఏంటంటే పోస్టర్, ట్రైలర్ చూడగానే ఇదేదో పెద్దవాళ్ళ సినిమా అనుకుంటారు, బట్ కాదు. నా ఏజ్, నీ ఏజ్, అన్ని రకాల ఏజ్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. ఇంట్లో కూర్చొని మీరు చూస్తే ప్రతి ఒక్కరికి, అంటే యంగ్స్టర్స్కి, అమ్మలకి, ఆంటీలకి, నానమ్మలకి, ప్రతి ఒక్క ఏజ్ వాళ్ళకి కనెక్ట్ అయ్యే అద్భుతమైన ఓటీటీ సినిమా వీరాంజనేయులు విహారయాత్ర. అసలు ఈటీవీ విన్ వాళ్ళు ఇలాంటి సినిమా తీసినందుకు నిజంగా నాకైతే చా ఈటీవీ వాళ్ళు ఇలాంటి సినిమా తీసినందుకు నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈటీవీ విన్ ఓటీటీలో ఈ సినిమా అవైలబుల్ ఉంది ఆగస్టు ఫోర్టీన్ నుంచి. ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటి సినిమా తీసినందుకు, మీరు చూసినందుకు. Thank you.
ఇప్పుడే మన వీరాంజనేయ విహారయాత్ర సినిమా చూశాను. ఆ సినిమా విషయానికి వచ్చే చాలా అంటే ఒక చక్కటి అందమైనటువంటి చక్కటి family beautiful entertain simple movie, చాలా అందమైనటువంటి సినిమా. ఇందులో ప్రతి ఒక్క స్టో ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా ప్రతి ఒక్క హార్ట్ఫుల్ గా టచ్ అవుతుంది. సీన్ సీన్ కూడా మంచిగా ఫీల్ వస్తుంది. ప్రతి క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. స్టోరీ విషయానికి వస్తే ఒక మధ్యతరగతి కుటుంబము తన యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఎలా మూవ్ అవుతున్నాడు, ఏంటి ఎలా వాళ్ళ ఫ్యామిలీలో ప్రతి ఒక్క క్యారెక్టర్ గా సంబంధించినటువంటిది ఏంటంటే ఆ ఏంటి ఎలా జరుగుతుంది, వాళ్ళకు ఎలా మూవ్ ఆన్ అవుతున్నారు అనేది చాలా చక్కగా చాలా అద్భుతంగా తీశారు. సినిమా విషయానికి వస్తే మళ్ళీ ఆ ఇందులో కామెడీ చాలా బాగుంది, కామెడీ చాలా బాగుంది, తర్వాత ఎమోషనల్ చాలా బాగుంది. ఆ మధ్య మధ్యలో చిన్న మంచి మంచి డైలాగ్స్ బాగున్నాయి. ఆ సినిమా పరంగా స్టోరీ చాలా బాగుంది. క్లైమాక్స్ లో ఎమోషనల్ సీన్స్ చాలా బాగున్నాయి. ఆ బీజిఎం మాత్రం చాలా బాగుంది. ఆ క్లైమాక్స్ సీన్ కి తగ్గట్టుగా ఆ లాస్ట్ లో వచ్చేటువంటి ఆ బీజిఎం మ్యూజిక్ చాలా బాగా ఇచ్చారు. సినిమా ప్రతి ఒక్కరు ఫ్యామిలీతో సహా ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి ఒక్కరు చూడాలి. చాలా బాగుంది సినిమా.
సో చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసిన ఫీలింగ్ నాకు కలిగింది. చాలా ఆశ్చర్యవేసిన విషయం ఏంటంటే ఈ మూవీలో ఉన్న ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ, అంటే ఒక ఇప్పుడు ఈ కథ ఎలా ఉంటుందంటే ఒక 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 తండ్రి, తల్లి, ఒక నానమ్మ, ఒక చెల్లి, ఒక అబ్బాయి, ఇలాంటి క్యారెక్టర్స్ మధ్య అంటే ఫ్యామిలీలో చాలా ఇళ్లల్లో ఉండే క్యారెక్టర్స్ లా కనిపించే వాటిని రిప్రజెంట్ చేసే క్యారెక్టర్స్ ఇవి. సో ఇటువంటి క్యారెక్టర్స్ లో యంగ్స్టర్ గా చేసిన యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సీనియర్ యాక్టర్స్ లాగా చాలా ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ చేయడం అనేది ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ అయితే, మనకు తెలిసిన సీనియర్స్ ఎవరైతే ఉన్నారో నరేష్ గారు కానీ శ్రీలక్ష్మి గారు కానీ వాళ్ళు చాలా ఫ్రెష్ గా కొత్త యాక్టర్స్ లా కొత్త పర్ఫార్మెన్స్ చూపించి ఆ ఆశ్చర్యపరిచారు. అది మాత్రం చాలా గొప్పగా అనిపించింది. And credit goes to the director Anurag. ఈ కథ చెప్పినప్పుడు నేను ఆ విన్నప్పుడే నాకు చాలా గొప్పగా అనిపించింది. ఎందుకంటే జర్నీ ఫిలిమ్స్ ఉంటాయి అన్నవి ఏవైతే ఉంటాయో ఆ వాటికి నేను పెద్ద ఫ్యాన్ బేసిక్ గా. అందులో ఇందులో ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్నాయి. అంటే ఎలాగంటే తండ్రి, తల్లి, బరువు, బాధ్యత, అంటే కూతురు పెళ్లికి కష్టపడడం, అలాగే కొడుకు సెటిల్మెంట్ కోసం తాపత్రయపడడం, తల్లి ఇమోషన్స్ ని బ్యాలెన్స్ చేయటం, ఇలాంటివి ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ, ఫ్యామిలీస్ ఉన్న ఆడియన్స్ అందరికీ కంట తడి పెట్టిస్తుంది. అలాగే నాలాంటి సింగిల్స్ అందరికీ ఎగిరి గెంతి డాన్స్ చేసేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ గొడవలు మాకు లేవు కాబట్టి. బట్ పర్సనల్ లైఫ్ లో అవన్నీ లేకపోయినా అమ్మని, నాన్నని, చెల్లిని, అందరినీ, అన్ని రకాల క్యారెక్టర్స్ ని ఎవరైనా అందరూ చూసే ఉంటారు కాబట్టి అందరూ కనెక్ట్ అయ్యే సినిమా ఇది. ఓవరాల్ గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఒక బై రోడ్ ఒక ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్తున్న వెళ్ళిన ఒక లాంగ్ జర్నీ లాగా, లాంగ్ రోడ్ ట్రిప్ లాగా అనిపిస్తుంది. చాలా బ్రీజీగా వండర్ఫుల్ మ్యూజిక్ తో మంచి మంచి ఇష్యూస్ ని చాలా సెన్సిటివ్ గా, అంటే తన ఏజ్ కి ఏమాత్రం మ్యాచ్ కాని విధంగా అంత చిన్న ఏజ్ లో ఉన్న డైరెక్టర్ ఇంత సీనియర్, ఏదో ఎంతో సీనియర్ లాగా ఇంత ఇంటెన్స్ ఫిలిం చేయగలిగాడే అన్న చాలా ఆశ్చర్యం అనిపించింది. More than happy, I'm surprised with this film. అలాగే ఇందులో ఉన్న యాక్టర్స్ ప్రతి ఒక్కళ్ళు, నరేష్ గారి గురించి ఆయన మంచి పర్ఫార్మర్ అని తెలుసు, శ్రీలక్ష్మి గారు ఉంటే ఎక్స్ట్రాడినరీగా ఉంటుందని తెలుసు, కానీ సర్ప్రైజ్ చేశారు. చాలా ఫ్రెష్నెస్ ఉంది. అంటే మనకి రోజు కనిపించే ఇష్యూస్ లా కనిపించినా కూడా అటువంటి కథ అయినప్పుడు కూడా చాలా ఫ్రెష్ గా దాన్ని చాలా సటిల్ గా మంచి డైలాగ్స్ తో చాలా చక్కని స్క్రీన్ ప్లే తో తీసుకెళ్లి చివరాఖరి షాట్ వరకు చాలా చక్కగా రంజింపు చేసిన విధంగా ఈ సినిమా ఉంది. సో ఇటువంటి క్వాలిటీకి పెట్టింది పేరు ఈటీవీ. ఈటీవీ విన్ నుంచి మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తామో ఆ స్టాండర్డ్స్ కి తగ్గట్టు ఈ సినిమా ఉందని చెప్పి నాకు అనిపించింది. ఆ ఈ ఇటువంటి కథను ఎంచుకోవటం కానీ, ఇటువంటి డైరెక్టర్ని ఎంచుకోవటం కానీ, ఈ విధంగా సినిమాని తీర్చిదిద్దడంలో ఈటీవీ చాలా సక్సెస్ అయిందని చెప్పడానికి నాకు ఏ డౌట్ లేదు. I'm very happy to be a part of this film. ఇందులో నేను కూడా చిన్న రోల్ చేశాను, ఇంటూరి వాసు కూడా చేశాడు. అలాగే ఆ, చాలా మంది యాక్టర్స్, చిన్న చిన్న రోల్స్ చేసిన యాక్టర్స్ అందరూ కూడా, ప్రతి చిన్న రోల్ చేసిన వాళ్ళు, I mean to say అందరూ, ఎవరు వీళ్ళు ఎక్కువ వాళ్ళు తక్కువ అనడానికి లేదు, ఎవరి కాళ్ళు న్యాయం చేశారు. ఓ మంచి సినిమా చూసిన ఫీలింగ్ అయితే కలుగుతుందండి. నేను నా సైడ్ నుంచి ఆ, దీన్ని స్ట్రాంగ్ గా రికమెండ్ చేస్తున్నాను. ప్రశాంతంగా ఇంటిల్లిపాది కలిసి చక్కగా ఒక ఈవినింగ్ పెట్టుకొని ఎప్పుడైనా ఈ సినిమా అందరు కలిసి చూడాలని కోరుకుంటున్నాను. Thank you. I wish all the best to the entire team. Thank you very much.